Hi friends, welcome to Arunachaleswara Education YouTube channel. ఈరోజు టాపిక్ నీతి అయోగ్ రీసెంట్గా యాస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్కు సంబంధించినటువంటి తాజా రిపోర్ట్ను విడుదల చేసింది. ఇప్పుడు ఆ టాపిక్ గురించి చూద్దాం. నీతి అయోగ్ యాస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్, ఆకాంక్ష పూరిత జిల్లాల కార్యక్రమం ఏడిపి, దేశంలో అత్యంత వెనుకబడిన బ్లాకులను అభివృద్ధి చేయటానికి భారత ప్రధాని Narendra Modi two thousand twenty three జనవరి ఏడున ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. నీతి ఆయోగ్ తాజాగా విడుదల చేసిన Aspirational Block Programme two thousand twenty four twenty five quarter four జనవరి నుండి మార్చి వరకు డెల్టా ర్యాంకింగ్లో జోగులాంబ గద్వాల జిల్లా గట్టు బ్లాక్ దేశవ్యాప్తంగా ఐదవ స్థానంలో నిలిచింది. జోన్ త్రీ రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ. ఈ జోన్ త్రీ రాష్ట్రాలలో గట్టు బ్లాక్ రెండవ స్థానం సాధించింది. ఇందుకు గాను కోటి రూపాయల బహుమతి ప్రైజు గట్టు బ్లాక్కు లభించనుంది. ఈ యాస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్ యొక్క ప్రధాన లక్ష్యాలు చూసినట్లయితే, నెంబర్ వన్ పరిపాలన మెరుగుపరచడం, నెంబర్ టూ కీలక రంగాల అభివృద్ధి, నెంబర్ త్రీ సమగ్ర అభివృద్ధి, నెంబర్ ఫోర్ సహకార సమాఖ్య స్ఫూర్తి. ర్యాంకింగ్ను నిర్ణయించే ప్రధాన సూచికలు: నెంబర్ వన్ ఆరోగ్యం పోషణ థర్టీ పర్సెంట్ ప్రాధాన్యత ఇస్తారు. నెంబర్ టూ విద్య థర్టీ పర్సెంట్, నెంబర్ త్రీ వ్యవసాయము అనుబంధ రంగాలు ట్వంటీ పర్సెంట్, నెంబర్ ఫోర్ మౌలిక సదుపాయాలు ఫిఫ్టీన్ పర్సెంట్, నెంబర్ ఫైవ్ సామాజిక అభివృద్ధి five percent. Okay friends, thank you for watching. Please like, share and subscribe. Thank you.